బిగ్ బాస్ సీజన్ ఎయిట్ హౌస్లో టికెట్ ఫినాలి రేస్ కోసం అయితే అనేక రకాల టాస్క్లు పెడుతూ బిగ్ బాస్ ఆడియన్స్కి ఎంతగానో ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ రావడం జరుగుతుంది బిగ్ బాస్. అయితే స్టార్ మాలో ప్రోమోలో చూసుకున్నట్లయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో పదమూడు వారానికి సంబంధించిన టికెట్ ఫినాల్ రేస్ మొదలైన విషయం మనందరికీ తెలిసిందే. అయితే Bigg Boss season eight ticket to ఫినాల్ని సొంతం చేసుకుని మొదటి ఫైనలిస్ట్గా ఎవరు అడుగు పెడతారు అన్నది తెలుగు ఆడియన్స్ ఎంతగానో వెయిట్ చేస్తారని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే ఈ సీజన్లో చాలా డిఫరెంట్గా టాస్క్లు పెట్టడం అయితే జరుగుతుంది. అయితే ఇప్పటికే అయితే అఖిల్ సార్థక్, దేత్తడి హారిక, మానస్, ప్రియాంకలు వచ్చి టాస్క్లు పెట్టడం జరిగింది. అయితే ఈరోజు మానస్, ప్రియాంక థర్డ్ లెవెల్ టాస్క్లో పెట్టబోతున్నారు. అయితే ఈ థర్డ్ లెవెల్ టాస్క్లో అయితే అయితే ఈ థర్డ్ లెవెల్ టాస్క్లో బ్యాలెన్స్ టాస్క్ ఇవ్వడం జరిగింది. ఈ టాస్క్లో భాగంగా నిఖిల్, పృథ్వీ, నాబిల్, ప్రేరణ పోటీ పడడం అయితే జరిగింది. ఈ టాస్క్ ఏమిటంటే క్లాన్స్ రెండు సైడ్ల బరువు వేలాడదీసి ఉంటుంది. కేవలం బ్యాలెన్స్ చేస్తూ చేతులతో ఆ బరువుని ఎండ సమయం వరకు పట్టుకోవాలి. అలా ఎవరైతే ఎండ సమయం వరకు పట్టుకుంటారో వాళ్ళు ఈ టాస్క్లో విజేతలుగా నిలుస్తారు అంటూ బిగ్ బాస్ తెలియజేసుకుంటూ రావడం జరిగింది. అయితే మొత్తానికి ఈ టాస్క్లో అయితే నిఖిల్ విజయం సాధించి టికెట్ ఫినాల్ టాస్క్లో కంటెండర్గా అయితే నిలవడం జరిగింది. ముందుకి టాస్క్లను ఈ విధంగా అయితే నాబిల్కి అయితే బ్లాక్ కార్డు రావడంతో నాబిల్ అయితే ఈ టికెట్ ఫినాలి టాస్క్ నుంచి తొ తొలగిపోవడం జరిగింది నాబిల్. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే చివరికి అయితే మొదటి ఫైనల్స్ ఎవరు అవుతారో మీరు చూడాల్సింది. దీన్ని మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.